ఒక ఇండియన్ పెయింటర్ అనగానే చాలామందికి గుర్తుకు వచ్చే పేరు రాజా రవివర్మ. ఒక స్త్రీ అందాన్ని వర్ణించడానికి కూడా రవివర్మ గీసిన చిత్రంతో పోల్చుతారు. స్వాతంత్ర్యానికి ముందు ఉన్న ఆర్టిస్టుల పేర్లు చెప్పమంటే రాజా రవివర్మ, అబనీంద్రనాథ్ ఠాగూర్, నందలాల్ బోస్ అంటూ అన్నీ మగవాళ్ల పేర్లే చెప్తారు. అసలు మహిళల్లో చిత్రకారులే లేరా అని వెతికితే ఆ కాలంలోనే అద్భుతమైన చిత్రాలను గీసిన sunayani devi పేరు బయటపడింది. మీలో 99% మంది ఈ పేరు కూడా విని ఉండరు. 2018లో ఆర్ట్ ప్లస్ ఫెమినిజం క్యాంపెయిన్ జరిగే వరకు ఆమె వికీపీడియాలో కూడా లేరు. విచిత్రమేంటంటే ఆమె కుటుంబ సభ్యులే అయిన గగనేంద్రనాథ్ మరియు అబనీంద్రనాథ్ ఠాగూర్లకు చిత్రకారులుగా మంచి గుర్తింపు ఉండటం. 1875లో కల్కత్తాలోని మంచి రచయితలు మరియు చిత్రకారుల కుటుంబంలో sunayani devi జన్మించారు. ఆమె బెంగాల్ సాంప్రదాయ కుటుంబంలో పెరిగింది. ఆ కాలంలో స్త్రీలు ఏదైనా సాధించారు అనేది తానెప్పుడూ వినలేదు. కానీ తన సోదరులు గగనేంద్రనాథ్ మరియు అబనీంద్రనాథ్ ఠాగూర్ల పనిని చాలా క్షుణ్ణంగా గమనించేది. 30 ఏళ్ల వయసులో తాను కూడా చిత్రలేఖనం ప్రారంభించింది. భారతీయ పురాణాలు మరియు బెంగాలీ కుటుంబంలో స్త్రీల జీవనం వంటి వాటి గురించి బొమ్మలు గీసేది. ఆమె పెయింటింగ్స్లో అమ్మాయిల పొడవైన కళ్ళు, కనురెప్పలు చాలా ప్రసిద్ధి చెందాయి. భారతీయ కళా ప్రపంచానికి మహిళల ఏకాంతాన్ని, చింతించే మనోభావాలను, వారి సున్నితత్వాన్ని పరిచయం చేసింది. 1935లో ఆమె అభిమానులు sunayani devi ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఇదే ఆమె పబ్లిక్ ఎగ్జిబిషన్లో చివరిది. 1940లలో కుటుంబ పరిస్థితుల దృష్ట్యా sunayani devi కళా ప్రపంచాన్ని విడిచిపెట్టారు.